నేడు టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో తెలంగాణ రాష్ట్రంలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో మరియు అర్బన్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఎస్ఓలు, ఇతర సిబ్బంది యొక్క సదస్సు జరుగుతుంది. ప్రధానంగా విద్యారంగంలో అత్యధిక శ్రమ దోపిడీ గురవుతున్న వర్గం ఏదంటే అది కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో పనిచేసే ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఇతర సిబ్బంది మాత్రమే. ఈరోజు మనం గమనించినట్లయితే హై స్కూల్ స్థాయిలో పనిచేస్తున్న సిఆర్టీలకు 26,000 జీతం ఇస్తున్నారు. వాస్తవంగా మొదటి రిక్రూట్మెంట్లోనే ఆ స్థాయి అంటే జిల్లా పరిషత్ కానీ ప్రభుత్వ స్కూళ్ళల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు 43,000 పైచిలుకు బేసిక్ పే ఉంటుంది. దానికి వచ్చే హెచ్ఆర్ఏ, డిఏ కలుపుకుంటే 60,000 పైన జీతం వస్తుంది. అంటే అందులో సగం జీతం కూడా వీళ్ళకి ఇవ్వటం లేదు. వీళ్ళందరూ కూడా దాదాపు 15 ఏళ్ల నుంచి 16 ఏళ్ల నుంచి పనిచేస్తున్నా 26,000కే పనిచేయాల్సి వస్తుంది. అక్కడ ఇంటర్మీడియట్ తరగతులు కూడా పెట్టారు. వాళ్ళకు వచ్చే జీతం కూడా 29,000. అదే జూనియర్ కాలేజీలో కానీ ఇతర చోట్ల జూనియర్ లెక్చరర్కు వచ్చే జీతం మాత్రం 70,000 పైచిలుకు ఉంటుంది. ప్రిన్సిపల్గా పనిచేసే వాళ్ళకి 80,000 పైచిలుకు ఉంటుంది. కానీ వాళ్ళకు వచ్చే జీతం 32,000 మాత్రమే. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు అనేక సందర్భాల్లో ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు కేజీబీలో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా నిండు జీతాలు ఇస్తాం, రెగ్యులర్ చేస్తామని కూడా చెప్పారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా నిండు జీతం అంటే తర్వాత చూస్తాం, కానీ కనీసం మినిమం టైం స్కేల్ అంటే స్కూల్ అసిస్టెంట్ స్థాయిలో పనిచేసే వాళ్లకు ఓ 43,000 ఇవ్వండి, జేఎల్సీగా పనిచేసే వాళ్లకు 53,000 ఇవ్వండి, ప్రిన్సిపాల్గా పనిచేసే వాళ్ళకు 58,000 ఇవ్వండి. ఈ పద్ధతిలో ఇంకా తగ్గించుకొని అడుగుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీళ్లకు మినిమం టైం స్కేల్ ఇస్తేందుకు తగు ఉత్తర్వులు జారీ చేసి వెంటనే అమలు చేయాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా పొద్దునట్టు పాఠాలు చెప్పాలి, రాత్రి డ్యూటీలు చేయాలి వీళ్ళు. ఆ రాత్రి డ్యూటీ వల్ల అందరూ మహిళలే చాలా ఇబ్బంది పడుతున్నారు. కేజీబీవీకి జూనియర్ కాలేజ్ లేని చోట ఒక కేర్ టేకర్ను, జూనియర్ కాలేజ్ ఉంటే ఇద్దరు కేర్ టేకర్ల చొప్పున నియమిస్తే అంటే ఒక 495 అంటే ఒక 1600 700 పోస్టులు కనుక క్రియేట్ చేస్తే ఇందులో పనిచేసే 6-7 వేల మంది ఉపాధ్యాయులకు, అధ్యాపకుల సిబ్బందికి వెసులుబాటు కలుగుతుంది. ఆ నిర్ణయం కూడా వెంటనే తీసుకోవాలి. రాష్ట్రంలో లక్షల మందికి ఈహెచ్ఎస్ స్కీమ్లో హెల్త్ కార్డు ఇచ్చి వైద్యం అందిస్తున్నారు. వీళ్ళందరూ చూసుకున్నా కూడా వీళ్ళు అంటే కేజీబీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, గురుకులాల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, మోడల్ స్కూల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కనుక హెల్త్ కార్డులు ఇస్తే వీళ్ళందరూ కలుపుకున్న 25,000 కంటే లేదా 30,000 కంటే ఎక్కువ లేరు. వీళ్ళకి ఏయటం కష్టం కాదు. వెంటనే హెల్త్ కార్డులు కూడా అంటే ఈ మధ్యకాలంలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ గారు కూడా ఓ మాట చెప్పారు, అందరికీ ఆరోగ్యం అందజేస్తామని చెప్పారు. ఆ మాటల్లో భాగంగా వెంటనే కొత్త హెల్త్ కార్డ్ సిస్టమ్ కూడా ఇవాల్వ్ చేస్తా అంటున్నారు, అమలు చేస్తా అంటున్నారు. ఆ సందర్భంగా KGBVలో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వాలని చెప్పి కోరుతూ అందుకొరకు ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. వీళ్ళ సమస్యల పరిష్కారం కొరకు శాసన మండలి సభ్యుడిగా మండలి లోపల బయట నేను నా మద్దతు లేదా నా పోరాట వాళ్ళ పోరాటాలు నా మద్దతు సంపూర్ణంగా ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.